ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఫ్రెండ్స్, మన దక్షిణ భారతంలోని విశిష్టమైన పంచభూత లింగాలలో ఈ అరుణాచలేశ్వర స్వామి అగ్నిలింగం, అలాగే శ్రీకాళహస్తిలో వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం, జంబుకేశ్వరంలో జలలింగం మరియు కాంచీపురంలో ఏకాంబరనాథ స్వామి ఆలయంలో పృథ్వీలింగం ఉన్నాయి. ఈ అరుణాచల దేవాలయం తమిళనాడులోని తిరువన్నమలైలో ఉంది. ఈ అరుణాచల దేవాలయం శివుడికి అంకితం. అలాగే పంచభూత లింగాలలో అధిష్టానం అంటే మొదటి అయినది ఇది అగ్నిలింగం. అరుణాచలం అంటే అరుణ అంటే ఎర్రటి, అచలం అంటే కొండ అని అర్థం వస్తుంది. అలానే అరుణ అంటే పాపములని హరించేది, అచలం అంటే కొండ, అంటే పాపములని హరించే కొండ ఈ అరుణాచల కొండ అని భావిస్తారు. అంటే ఆ కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్లు భావిస్తారు. మన పాపాలన్నీ పోతాయని భావిస్తారు. అంతటి విశిష్టత ఉంది ఈ అరుణాచల దేవాలయానికి.
Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మేము వచ్చేసి అరుణాచలంలో ఉన్నాము. ఇది వచ్చేసి రూమ్ అన్నమాట. సో రమ్య అమ్మా
రూమ్ రెంట్ వచ్చేసి four thousand five hundred twenty four అవర్స్కి.
మమ్మీ సో రింకి రెడీ అవుతుంది, మమ్మీ రెడీ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయినా.
పొద్దున్నే నాలుగు గంటలకు లేచి స్నానం చేసుకుని రెడీ అయ్యేసరికి మార్నింగ్ సిక్స్ థర్టీ అయ్యింది ఫ్రెండ్స్.
సో ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయినాము. బయట కూడా చాలా బాగుంది తమిళనాడు, చాలా మంచి ప్లేస్, అంటే ఉండే ఏరియా చాలా బాగుందన్నమాట. సో ఇప్పుడు టెంపుల్కి కాలినడకన వెళ్ళొచ్చంట, ఇంకా వచ్చేసి ఆటోలో కూడా గిరి ప్రదక్షిణం చేయొచ్చంట, లేదంటే కాలినడకన కూడా గిరి ప్రదక్షిణం చేయొచ్చంట. ఆ గిరియే శివుడు అని అంటారు. మేము మాత్రం కాలితోని నడవడం లేదు. సో ఎందుకంటే మోర్ సెవెన్ డేస్ కంటిన్యూగా జర్నీ ఉంటుంది కాబట్టి మమ్మీతోని, మమ్మీ హాయ్, మమ్మీతోని రమ్యతోని రిస్క్ నేను తీసుకోలేను. Ramya once you come.
Arunachala అగ్నిలింగం దర్శనం చేసుకుంటే చాలు, ఎంతో పుణ్యమంట.
So okay friends, vlog continue అవుతుంది. ప్రతి డీటెయిల్స్ ఇక్కడ ఎట్లా వెళ్ళాలి ఏంటి ఎవ్రీథింగ్ అనేది నేను షేర్ చేస్తాను. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా Arunachalam Temple ఎట్లుంటుంది అనేసి మనం చూద్దాము. ఆల్ the details ఎట్లెట్లా వెళ్ళాలి ఎవ్రీథింగ్ అనేది నేను ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. గుడికి లేట్ అవుతుంది, అక్కడ పూజలు అవన్నీ పొద్దున్నే మంచిగా అవుతాయంట, అభిషేకాలు అవన్నీ. Okay friends, come on continue watching the video.
జీవితంలో చూడాల్సిన దేవాలయాలు, ప్రదేశాలు, క్షేత్రాలలో అరుణాచలం ఒకటి. ఎందుకంటే ఇక్కడ పంచభూత క్షేత్రాలలో అగ్నిలింగం అరుణాచలంలో ఉంది. తిరువనమల్లై ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః స్మరణ మాత్రము చేతనే ముక్తి నొసగే క్షేత్రమని అంటారు. కాశీ, చిదంబరము, తిరువారూరుల కంటే మిన్నదని చెప్పుకుంటారు. ఎవరంటే వాళ్ళు అరుణాచలంలోకి ప్రవేశించలేరంట. అంటే ఈ స్థలం అరుణాచల ప్రదేశంలోకి ప్రవేశించలేరంట శివ ఆజ్ఞ లేంది. ఏంటంటే ఈ చిత్రగుప్తుడు కూడా మన పాపాలను లెక్క పెట్టేటప్పుడు అరుణాచల ప్రదేశానికి వెళ్ళక ముందు అండ్ వెళ్ళిన తర్వాత అని ఒక గీత గీసి మరి మన పాపాలని మన పుణ్యాలని క్యాల్కులేట్ చేస్తారంట. మరి ఇది ఎంతవరకు నిజమో కానీ పురాణాలలో ఇది చెప్పబడి ఉంది అని అంటారు. అరుణాచల దేవాలయం శివ ఆజ్ఞ చేత విశ్వకర్మ నిర్మించారు. దీని చుట్టూ అరుణ అనే పురం నిర్మించారు. ఇక్కడి పూజా విధానం గౌతమ మహర్షి శివ ఆజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణం అంతర్గతమైన అరుణాచల మహత్యంలో మనకి తెలుస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది రాజగోపురం లోపల. ఇక్కడ మీరు సైడ్స్కి చూస్తే మొత్తం అంటే భరతనాట్యం పిక్స్ అనేటివి మనకు కనిపిస్తాయి అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ ఆర్ట్ అంటే అంత బ్యూటిఫుల్. ఇట్లా వెళ్తూ ఉంటే రాజగోపురాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇలా మనము మెయిన్ గర్భగుడికి చేరుకోవాలంటే ఎన్నో గోపురాలు క్రాస్ చేస్తూ ముందుకెళ్ళాలన్నమాట. వేటు అన్నదానం అని కనిపిస్తుంది. అంటే ఇప్పుడే మనం భోజనం చేసుకుంటే కరెక్ట్ కాదు, అయినా ఇప్పుడు రెడీ అయితే కాదనమాట. సో రిటర్న్ వచ్చేటప్పుడు మనం అన్నదానం కూడా నేను చూపిస్తాను. ఇలాంటి రాజగోపురాలు మొత్తం ఫోర్ ఉన్నాయన్నమాట. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఒకదానికొకటి పోటీ పడి కట్టినట్టు ఉంటుంది. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఒక ట్యాంక్ అనేది ఏర్పాటు చేశారు. పక్కన డ్రింకింగ్ వాటర్ కూడా ఉందన్నమాట. అయితే నేను ఏంటి అంటే ఫ్రెండ్స్ ఇక్కడ గమనించింది నేనేంటంటే బ్యూటిఫుల్ ఆర్ట్. అంటే ఎప్పుడో కట్టిన టెంపుల్ ఇంత పెద్దగా ఉంది. ఈ టెంపుల్ ముందు మనం ఏంటి లిలిపుట్సా అనిపిస్తుంది అనమాట. అంత పెద్ద రాజగోపురాలు. అంటే మనం జనరల్గా ట్వెల్వ్ స్టోర్స్ అంటే పన్నెండు అంతస్తురాలు, పద్దె పదకొండు అంతస్తులు అని మనం ఏదైతే లెక్క పెట్టుకుంటాం కదా, నేను కౌంట్ చేస్తే మాత్రం నాకు పన్నెండు అంతస్తులుగా నాకు కనిపించింది అనమాట. ఈ రాజగోపురాలు నాలుగు ఉన్నాయంట. అంటే మెయిన్ గోపురాలు చూడండి, ఒకటి వెనకాల ఒకటి మనకి ఎంత బాగా నీట్గా కనిపిస్తున్నాయో. అంటే మనం తల ఎత్తి ఇట్లా చూసేయాలన్నమాట, అంత పెద్దగా ఉన్నాయి. నేనైతే చెప్తున్నాను డెఫినెట్లీ మనం వాటి ముందు లిలిపుట్స్ లాగానే కనిపిస్తున్నాం అనమాట.
భారతదేశంలో ఉన్న అతి పెద్ద రాజగోపురాల్లో నుంచి ఈ అరుణాచల దేవాలయం రాజగోపురం కూడా ఒకటి.
ఆ, నడు నడు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దర్శనంకి వెళ్ళే లైన్లో వెళ్తున్నాను. మీరు చూస్తున్నట్లయితే ఇది ఫ్రీ, వితౌట్ టికెట్ అనమాట, ఫ్రీ దర్శనం, ధర్మ దర్శనం అంటాం కదా. ఇంకా ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంది, హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా ఉంది. వాల్స్ పైన చూడండి ఎంత బ్యూటిఫుల్ ఆర్ట్ ఉంది. ఇది మొత్తం వాల్ మొత్తం కవర్ అయిందనమాట. అప్పుడే ఇంత బాగా నీట్గా ప్లాన్ చేశారు. ఇదైతే ఇక్కడ కొబ్బరి చెట్లు, ఎస్పెషల్లీ మామిడి చెట్లు చాలా ఉన్నాయి. వాటికి కూడా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. వెరైటీస్ ఆఫ్ మామిడి చెట్లు నేను గమనించాను ఇక్కడ. అండ్ లైన్ మాత్రం కంప్లీట్లీ ఫ్రీ ఉంది ఫ్రెండ్స్. మీరు డబ్బులు కట్టుకొని లైన్లో వెళ్ళడం కంటే ఇట్లా ధర్మ దర్శనంలో వెళ్ళండి, అది ఈజీగా అయిపోతుంది, నో ప్రాబ్లం. ఎవ్రీవేర్ నేను ఏంటంటే దేవుడు ఏంటంటే డబ్బులు ఉన్నాయా, లైన్లో వచ్చారా, టికెట్ తీసుకున్నారా అని చూడడు, అందరికీ ఒకేలాగా చూస్తారు. కాబట్టి ఇట్లా వెళ్తుంటే ఎన్నో మనం క్రాస్ చేస్తాం, ఎన్నో ప్లాంట్స్, చెట్లు, మంచి మంచి పూల చెట్లు ఇవన్నీ చూస్తామన్నమాట. ఇట్లా ఎన్నో గోపురాలు క్రాస్ చేసుకుంటూ మనము గర్భగుడికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మనకి ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అనే సౌండ్ అయితే వినిపిస్తుంది అనమాట. లైన్ వే మొత్తం వెళ్తుంటే మొత్తం నాకు అట్లానే వినిపించింది.
అడికేం బండలకేం దారి ఉండదు మళ్ళా.
టెంపుల్లో మొత్తం అదే స్మరణ, అదే ధ్యాస అనిపిస్తుంది అనమాట.
మమ్మీ
ఇంకేంటంటే వన్స్ మనము ఈ ఎట్లెట్లా గర్భగుడికి దగ్గర దగ్గర వెళ్తాం, ఈ టెంపుల్ ఎంటర్ అయిన తర్వాత బయట ఎంత చల్లగా ఉంటుందో లోపల అంత వేడిగా ఉంటుంది. అంటే ఇది అగ్నిలింగం కాబట్టి ఇంత వేడిగా ఉందేమో అనిపిస్తుంది, కానీ నిజంగానే రియల్గా అంత వేడిగా ఉండే.
మమ్మీ కొంచెం సైడ్ ఇవ్వ.
సో బయట అయితే ఇది చలికాలం కాబట్టి చాలా చల్లగా ఉండే, కానీ వన్స్ లోపల ఎంటర్ అవుతూ ఉంటే దగ్గర దగ్గర ఇంకా టెంపుల్కి దగ్గర వస్తే అంత వేడి అవుతుంది. అసలు అంత వేడి క్రియేట్ కావడానికి అది జ్ఞానోదయం అంట. దాని గురించి నేను కొంచెం డీటెయిల్స్ మీకు చెప్తాను. గర్భగుడి లోపల అరుణాచలేశ్వర స్వామి అగ్నిలింగంగా కొలువై ఉన్నాడు.
అమ్మ లడ్డు స్మెల్ వస్తుందమ్మా.
అంటే అగ్ని అంటే మంట. ఇక్కడ శివుడు అగ్నిలింగం అని అంటారు, కానీ అగ్ని రూపంలో దర్శనం ఇవ్వడు, రాతి రూపంలోనే దర్శనమిస్తాడు. కానీ అరుణాచలం ఏరియా ఏదైతే అవుట్ సైడ్ ఏరియా ఉంటుందో దానికంటే గర్భగుడి లోపల, గర్భగుడికి దగ్గరలో విపరీతమైన వేడి ఉంటుంది.
పెట్టు పెట్టు. ఇటు ఇక్కడ చూడు
అది జ్ఞానాగ్ని వల్ల వేడి ఇట్లా వస్తుందని అంటారు.
వినాయకుడు.
అదే జ్ఞానాగ్ని అని కూడా అంటారు. జ్ఞానాగ్ని ఎవరికైతే కలుగుతుందో వారి కర్మలు కాలిపోతాయంట, అంటే పాపాలన్నీ వెళ్ళిపోతాయని అంటారు.
Wonderful temple, beautiful art అన్నమాట. ఈ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత అబితా కుచలాంబ అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ దర్శనం చేసుకోండి. స్తంభం పైన కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఆర్ట్ ఉందో. అసలు టెంపుల్ లోపల చూడండి ఎంత బ్యూటిఫుల్ ఆర్ట్ ఉందో. మీరు చూస్తున్నట్లయితే ఇదంతా మనకి అసలు డ్రీమా అనిపిస్తుంది అన్నమాట. కైలాస ప- పర్వతంలో ఎక్కడికో మనం వచ్చేసినాం అనిపిస్తుంది, అట్లాంటి ఫీలింగ్. ఇక్కడ ఫస్ట్ మనం రాగానే వినాయకుడు ఉన్నారు. సో అక్కడ మనం ఆ, మొక్కుకున్న తర్వాత ఇక్కడ పక్కనే ఈ ద్వారపాలకులు ప్రతి చోట ఉన్నారనమాట శివుని గుడిలో తమిళనాడులో. సో చాలా పెద్ద విగ్రహాలు, చాలా పెద్ద అంటే చాలా పెద్ద విగ్రహాలు. జై వినాయక అంటున్నాం మనం, జై గణేష్ అంటాం కదా, సో అదే స్పిరిట్ అన్నమాట. సో ముందు ఈయన ద్వారపాలకులు, మరి వీళ్ళని ఏమంటారేమో చూస్తున్నారా? లోపల టెంపుల్ లోపల విపరీతమైన వేడి, ఫ్యాన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనకి ఆ, నేనైతే మొత్తం ఫ్రీ దర్శనంలోనే వచ్చాను, కంప్లీట్గా ఫ్రీ ఉందన్నమాట. సో లోపల వెళ్ళిన తర్వాత <laughs> విపరీతమైన వేడి, ఇంకా మనం తట్టుకోలేము. ఫ్యాన్స్ అన్నీ ఉంటాయి, అంత వేడి ఉంది. ఇదే జ్ఞానాగ్ని అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ గుడి లోపలైతే చాలా పెద్ద గంటలు రెండున్నాయి. వాటికి తాడుతోని ఇలా కట్టేశారు. అంటే అవి ఊగొద్దనా మరి దేనికో మనకు తెలియదు. సో టెంపుల్ ఇక్కడ నుంచే మనం లైట్గా చూడొచ్చు. సో మొత్తం మనకి చాలా బ్యూటిఫుల్ స్తంభాలు ఎంత బాగా నిర్మించారు కదా. ఎంత పురాతనమైన టెంపుల్ అండ్ చాలా పెద్ద టెంపుల్. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు, పెద్ద పెద్ద స్తంభాలు, పెద్ద పెద్దగా అన్నీ మనకి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇత్తడితో చేసిన దీపాలు అవి ఇవి చాలా అసలు బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. ఎప్పటివో దీపాలు అండ్ అక్కడ యూజ్ చేసే ప్రతి ఐటెం మొత్తం ఇత్తడివి ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇదైతే గల్లా, మనం ఏమైనా వేసుకోవచ్చు. ఇదే నేను ఇత్తడి ఐటమ్స్ అని చెప్తున్నాను కదా. సో టెంపుల్ అయితే ఒక లుక్ ఒకసారి మీరు చూసేయండి, ఎంత బాగా ఉందని మీరే అంటారు. అసలు రియల్గా చూసి అంత అద్భుతంగా ఉంది. జనరల్ ఎంట్రన్స్ చూసారా? నేనైతే జనరల్ ఎంట్రన్స్లోనే వచ్చేసాను. అండ్ అదృష్టం అసలు. అండ్ ఎవరంటే వాళ్ళు అరుణాచలంలోకి ప్రవేశించలేరంట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇప్పుడు వచ్చిన. సో మీరు కూడా అనుకుంటే స్టార్ట్ చేస్తేనే కదా వెళ్ళడానికి వీలుంటుంది. సో ఈ అరుణాచలేశ్వర స్వామిని జస్ట్ స్మరణించిన మాత్రాన్నే మన పాపాలన్నీ పోతాయని అంటారు.
తీసేసుకుంటున్నారండి.
ఒకసారి టెంపుల్ మొత్తం చూసేయండి.
అవును, జాలి లేకుండే. ఈ అమ్మమ్మ టైం కడ్డం వచ్చింది. చూసారా, పెద్ద నంది మనకు కనిపించింది. అంటే నంది ఎక్కడైతే ఉంటుందో ఆపోజిటే మనకి శివలింగం ఉంటుందని అర్థం. ఇదే శివలింగం గర్భగుడి పక్కన ద్వారపాలకులు మనకు కనిపిస్తున్నారు. ఈ లోపలనే మనకి అగ్నిలింగం దర్శనం ఇస్తుంది. సో నేను ఇంతవరకే క్యాప్చర్ చేయగలిగిన వన్ ఆఫ్ the pick నేను యాడ్ చేస్తా చూడండి. మొత్తం ఇత్తడితో చేసింది ఇదంతా ఉందన్నమాట. లోపల మనకి అగ్నిలింగ స్వరూపుడైన అరుణాచలేశ్వర స్వామి ఇలా దర్శనమిస్తాడు. బయటికి వచ్చిన తర్వాత విపరీతమైన వేడి, అసలు తట్టుకోలేను. వెనుక మీరు చూస్తున్నట్లయితే అదే గిరి అన్నమాట. ఆ గిరి ప్రదక్షిణం కూడా చేస్తారు. అది చాలా శివునికి ప్రదక్షిణ చేసినట్లుగా భావిస్తారనమాట. ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అన్నమాట. అది రాజగోపురం. ఈ గుడి గర్భగుడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఈ లుక్ అన్నమాట. సో మీరు వెనకాల చూస్తుంది వచ్చేసి గిరి అన్నమాట. అంటే అరుణాచలేశ్వర స్వామి గిరి అని అంటారు. సో మనం కాలితో ప్రదక్షిణ చేయాలి అంటే మనకి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది కంప్లీట్గా. అండ్ అక్కడ బ్యూటిఫుల్ ప్లేసెస్ కూడా విజిట్ చేయడానికి కూడా. చూస్తున్నారా, మమ్మీకి దాహం వేస్తుంది, రింకికి వేడేస్తుంది, నాకు కూడా వేడేస్తుంది మమ్మీకి. అంటే యాక్చువల్లీ ఇది వేడి కాదు, జ్ఞానాగ్ని అని మనం అనుకోవాలి. అంత విపరీతమైన వేడి కలుగుతుంది. నాకు అసలు అర్థం కాలేదు అసలు ఏంటి ఇది అని అనిపించింది అనమాట. తర్వాత అర్థమైంది. సో జ్ఞానం కలిగినాక అర్థమైందని అనుకోవచ్చు. సో ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది, ఇక్కడ కూడా శివుడు ఉన్నారు. ఇక్కడ మనకి నందీశ్వరుడు మనకి ఇట్లా కనిపిస్తాడనమాట. నంది అప్పటి డిజైన్లో కొంచెం డిఫరెంట్గా ఉంది. సో చూస్తున్నారా, అసలు ఇట్లా చెయ్యి ఎందుకు పెడతారో మీకు తెలుసా? సో నంది శ్వాస మీద శివుడు ఊగుతుంటూ ఉంటాడంట. అట్లా కొమ్ముల పైన చెయ్యి పెట్టగానే ఆ శ్వాస ఆగుతుందంట. ఆ శ్వాస పైన ఆగే శివుడు కూడా ఆగుతాడంట. అప్పుడు ఆగినప్పుడు మనం శివుణ్ణి దర్శించుకోవడానికి అట్లా అని అంటారు. సో ఇక్కడ చూస్తున్నారా రాజగోపురం. సో ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ ఉంది. సో మేము బయటికి వెళ్తున్నాం. బయటికి వెళ్ళగానే మీకు అక్కడ పెద్ద నందీశ్వరుడు కనిపిస్తాడనమాట. సో ఆ నందీశ్వరుడికి ఆపోజిటే మనకి శివుడు ఉంటాడని ఎప్పుడైనా అనుకోవాలి.
పాతాళ లింగం, ఇక్కడే పాతాళ లింగం ఉంటుంది. ఇక్కడే రమణ మహర్షి కొంతకాలం తపస్సు చేశారని అంటారు. రమణ మహర్షి ఫోటోలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకవేళ మీకు రమణ మహర్షి ఫోటోలు మీరు చూస్తున్నారు ఇక్కడ కనిపిస్తుందంటే దాని కిందకి మెట్ల కిందకి ఏ ద్వారం ఉంటుంది.
ఆగాగాగండి ఆగండి.
ఆ ద్వారం కిందికి దిగితే పాతాళ లింగం కనిపిస్తుంది అనమాట. కానీ అక్కడికి కెమెరా ఎలావ్ లేదు, సో నేను అది షూట్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఏదైతే గోపురం ఇందాక మీరు చూసారో ఈ గోపురమే చిలుక గోపురం అని అంటే అరుణగిరినాథుడు కథ మీకు తెలిసే ఉంటుంది కదా.
అంటారనమాట.
ఈ గోపురాన్ని భల్లాల మహారాజు కట్టించారంట. ఈ గోపురంలో అరుణ అరుణగిరినాథుడు చిలక రూపంలో ఉండిపోయాడని చెప్పుకుంటారనమాట. మీకు ఈ గోపురం పైన చిలుక కూడా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చెట్టు మనకు కనిపిస్తుంది అనమాట. ఈ చెట్టు పైన సప్త ఋషులు నివాసం ఉంటారని అంటారు. సో అది బల్లీల రూపంలో ఉంటారు. అంటే వాటిని బల్లీలు అనొద్దంట, I'm sorry అనమాట. కానీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి చెప్తున్నాను. సో నాకైతే కనిపించాయి సెవెన్. అండ్ మీరు కూడా వెళ్ళినట్లయితే ఖచ్చితంగా గమనించండి. అప్పుడు సప్త ఋషులను దర్శనం చేసుకున్నట్లు అని అంటారు. ఇక్కడ మీరు తొట్టెన్లు గమనిస్తున్నారా? ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళు ఇక్కడ తొట్టెల కడితే ఖచ్చితంగా వాళ్ళకి పిల్లలు పుడతారని అంటారు. ఇంకొకటి ఏంటంటే అరుణాచలంలో కోరుకున్న కోరికలు తప్పకుండా తీరుతాయంట, తీరకుండా ఉండవంట. ఒకవేళ మీకు ఏదైనా కోరిక తీరలేదంటే అది శివుని ఆజ్ఞ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మనము పిల్లలకి చాక్లెట్స్ మీద చాక్లెట్స్ ఇస్తే వాళ్ళకి దగ్గైతుందని తెలుసు. అంటే ఆ కోరిక నువ్వు ఏదైతే కోరుకున్నావో దానివల్ల నీకు ఆప ఆ ఆపద జరుగుతుంది అంటే కనుక ఆ కోరిక శివుడు మనకి తీర్చడు అని అర్థం అనమాట. ఓకేనా? అంటే మన పిల్లలకి దగ్గైతుందని తెలిసి కూడా ఇంకా చాక్లెట్స్ ఇంకా చాక్లెట్స్ ఇయ్యం కదా, అట్లానే శివుడు మన కోరిక కంపల్సరీ తీరుస్తాడు. తీర్ తీరిపోని కోరిక ఏదైనా ఉంటే కనుక అది ఖచ్చితంగా శివునికి ఇష్టం లేదు అన్నది మీనింగ్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, చాలా పెద్ద నంది. ఇక్కడ మనం దీపాలు పెట్టొచ్చు. సో అన్ని ఇక్కడే దొరుకుతాయి, మనం ఇక్కడే పెట్టేయచ్చు. సో
నేను కూడా ఒక దీపం పెట్టాను. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ మీరు చూస్తున్నట్లయితే వె వెయ్యి స్తంభాల గుడి ఉంది. ఈ శ్రీకృష్ణ దేవరాయలు కట్టారంట ఈ వెయ్యి స్తంభాలు. సో ఒకటి వరంగల్లో ఉంది అండ్ ఒకటి ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఏదైతే కోనేరు మీకు కనిపిస్తుంది కదా, ఇది శివగంగా తీర్థం అని అంటారు. వాటర్ మనం టచ్ చేయొచ్చు కానీ లోపలికి వెళ్ళడానికి లేదు, మొత్తం గ్రిల్స్తో లాక్ చేసి ఉంది. పక్కనే మనకి సర్వసిద్ధి వినాయక స్వామి ఆలయం కనిపిస్తుంది అనమాట. సో మంచిగా దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా పక్కనే గుడికి. అండ్ పక్కన ఇదైతే వెయ్యి స్తంభాల గుడి, శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారంట. ఆ గోపురం పక్కనే ఉంటుంది. ఎంత పెద్ద గోపురం కదా. సో ఈ వెయ్యి స్తంభాలది మండపం ఏదైతే ఉందో నా వెనకాల ఉంది, శ్రీకృష్ణ దేవరాయలు వారు కట్టించారంట. సో ఇట్లాంటి గోపురాలు మొత్తం నాలుగు ఉన్నాయి. సో మీరు ఏదైతే ఎంటర్ అవుతున్నారో అది ఖచ్చితంగా ఈస్టా వెస్టా నార్తా సౌతా ఏ గోపురం అనేది మీరు ఖచ్చితంగా చూసుకోవాలి, లేకుంటే తప్పిపోతారు. అన్నీ ఒకేలాగా ఉంటాయి కానీ గుర్తుపట్టే వాళ్ళు అంటే లోకల్ వాళ్ళు గుర్తుపడతారు. ఈ కోనేరు మీరు ఏదైతే చూస్తున్నారో బ్రహ్మతీర్థం అని అంటారు. మీకు అక్కడ చూస్తే లోటస్ ఫ్లవర్స్ అని కనిపిస్తుంది అండ్ ఫౌంటైన్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇట్లా ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో కంప్లీట్ లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ వేడికి ఉబ్బరానికి నేను హెయిర్ మొత్తం టై చేసేసిన. ఇక్కడ అన్నదానంకి వచ్చినాము. బ్యూటిఫుల్ ఫుడ్ అనమాట, ఎక్సలెంట్. అరటి ఆకుల్లో అన్ని కూరగాయలతో చాలా మంచి ఫుడ్ అనేది అరేంజ్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. సో ఇప్పుడు మనం గుడి బయటికి వెళ్ళబోతున్నాము. ఇటు నుంచి మేము ఎక్కడి నుంచి అయితే ప్రవేశించామో అటు నుంచే బయటికి వచ్చాము. రాగానే బయట మొత్తం ఇట్లా అందరు దీపాలు పెడుతున్నారనమాట. వేడి మాత్రం ఫైనల్గా మన బాడీ అనేది తట్టుకోదనమాట, అంత వేడిగా ఉంటుంది. సో అగ్నిలింగానికి ప్రతీకమే ఈ వేడి అన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అదే అరుణాచల గిరి అనమాట. ఈ గిరి ప్రదక్షిణ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నాకు తెలిసిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేశాను. So friends, hope you like the video. Video నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. అండ్ రాబోయే వీడియోలో నేను చిదంబరంలో ఆకాశలింగం చూపించబోతున్నాను అండ్ అలానే జంబుకేశ్వరంలో జలలింగం కూడా చూపించబోతున్నాను. ఆ వీడియోస్ కూడా రాబోతున్నాయి, అది కూడా కవర్ చేశాను. So thank you for watching friends, have a nice day. మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు ఛానల్ చూస్తూనే ఉండండి. బాయ్.